కిర్రాక్ ఇచ్చి పాడనమాట.
ఉమ్, ఉమ్.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. Worth Varma worth. ఇగో
ఎక్కడ ఇది అడ్రస్ ఎక్కడ?
లెగ్ పీస్ కావాలా అయితే ఇక్కడికి రావాలన్నమాట. ఇగో ఇక్కడ చూపెట్టు, ఇక్కడ ఉంటుంది సూపర్ టేస్ట్. వన్ ట్వంటీకి అన్లిమిటెడ్ సూపర్ కాంబో ఆఫర్ కూడా ఉంది బాసు.
ఆ, అది అది ఏంది బ్రో కర్రీగా కనపడుతుంది అది?
ఇది ప్రాబ్లం ఉందా అయితే ఇగో ఈ లివర్ తినండి, సెట్.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్ వెళ్ళే అవసరం లేదు, ఇక్కడికి వచ్చేయాలన్నమాట.
ఉమ్.
ఇచ్చి పాడు కిర్రాకు ఉంటుంది గైస్. కాంబో కాంబో నూట ఎనభైకి మూడు రకాల నాన్ వెజ్. లివర్ కావాలా, బోటీ కావాలా, చికెన్ ఫ్రై కావాలా అయితే ఇక్కడ ఈ శబానాక హోటల్ దగ్గరికి రావాలన్నమాట.
అంటే టూ లివర్ థౌజండ్ రూపీసా?
అది కుమారి అంటే కాదు, ఇక్కడ మా అక్క కుమారి అంటే కాదు.
ఉమ్, ఉమ్. ఎంత?
Only one twenty unlimited, one ఎయిటీకి మూడు కాంబో కిర్రాక్ అనమాట. ఎంత తింటే అంత
ఫుల్ హ్యాపీయా మీరు?
హ్యాపీయా హ్యాపీయా.
ఉమ్.
ఒక టైంకి లవర్ నన్ను వదిలేస్తాను కానీ ఫుడ్ని అయితే వదలా.
ఓ ఓకే, మీ లవర్ వద్దా?
మీరు యూట్యూబరా?
ఎస్ ఎస్, వైరల్ అయిపోతాం, మీ లవర్ కూడా తెలుస్తుంది మరి.
ఇందాక వీడియోలు తీసారా? సరే సర్లే, వదిలేసినా పర్లేదు కానీ ఫుడ్ని అయితే వదలా.
Okay super. అక్కడికి వెళ్దాం రండి.